జగన్పై కక్ష సాధించిన రామకృష్ణరాజు. అవును, ఇలాంటి దురవస్థ రాకూడదనే నేను అసెంబ్లీకి వెళ్ళటం లేదు అనే భావనలో జగన్ ఉన్నాడు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తాను అని పత్రికాముఖంగా అందరికీ ప్రకటించాడు. ఈవెన్ సుప్రీంకోర్టు కూడా వెళ్ళాడు, నన్ను ప్రతిపక్ష నాయకుడిగా చేయండి అని. అసలు నాయకుడిగానే యాక్సెప్ట్ చేయలేదు, నేను ఇంకా ప్రతిపక్ష నాయకుడు ఏం చేస్తామంటారు టీడీపీ వర్గాలు. ఏది ఏమైనా సరే మరి అతను రావటం, దానికి ఎదురెళ్ళి రామకృష్ణరాజు అతన్ని ఆహ్వానించడం అంతవరకు బాగానే ఉంది. కానీ జగన్ నువ్వు వచ్చావు కదా అని ఏకవచనంలో సంబోధించడం కూడా జరిగింది. అది నాకెందుకో బాధేసింది. ఆయన ప్రతిపక్ష అంటే ఓడిపోతే ఓడిపోవచ్చు, కానీ ఏకవచన సంబోధన అనేది మరి మంచిది కాదు. నేను వీళ్ళంతా గౌరవమైన కుటుంబం, క్షత్రియ కుటుంబంలో వచ్చిన వాళ్ళు మీరు మీరు అంటూ ఉంటారు. బట్ ఏదేమైనా సరే నక్కకి కత్తి లేని దురద కద్దకెందుకు అన్నట్టుగా మరి జగన్ సార్ చూసుకోవాల్సింది కానీ మీ మాట్లాడలేము.